బాగుంటాయి. కానీ ఎప్పుడూ అట్లా ఆరోగ్యానికి మనం ఫ్రెష్ స్వీట్ కార్న్ తినేసినప్పటికీ ఒక ఆహారంగా మొలకలతో పాటు కానీ డ్రై నట్స్తో పాటు కానీ మంచిదే. కానీ ఎప్పుడన్నా వాతావరణం కొంచెం ముసురుగా ఉంటుంది, చల్లగా ఉన్నప్పుడు కాస్త వేడి వేడిగా తినాలనిపిస్తుంది, కారం కారంగా తినాలనిపిస్తుంది. మరి అలాంటప్పుడు అలాగే మన న్యాచురోపతి ఫాలోవర్స్కి రోజు డిన్నర్లో ఫ్రూట్స్ తిని బోర్ కొడుతూ ఉంటుంది. ఎప్పుడన్నా కాస్త డిన్నర్లో కారం కారంగా తిని ఫ్రూట్స్ తింటే బాగుండు అనిపిస్తే స్వీట్ కార్న్ స్నాక్స్ చేసుకోవచ్చు అన్నమాట మీరు. అది చాలా simple, 4 to 5 minutes sweet corn snack చేసుకోవటం. స్వీట్ కార్న్ గింజలు ముందు ఒక లైన్ అంతా వలిసేయండి కండిలో తీసుకుని పైనుంచి కింద దాకా, లేకపోతే 2 ముక్కలు చేసేసి ఒక లైన్ వలవండి. తర్వాత ఇట్లా ఇట్లా అంటే త్వరగా ఊడొచ్చేస్తాయి. అట్లా చేయొచ్చు. మరీ ఇట్లా లేదని వలవటం లేట్ అవుతుందంటే కట్ చేసేయండి చాకు పెట్టి, గింజలు వస్తాయి, ఏం కాదు ఇక.